ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం చల్పాక అటవీ ప్రాంతంలో అలజడి రేగింది. భద్రతా దళాలు మావోయిస్టులకు మధ్య జరిగిన కాల్పుల్లో ఏడుగురు మావోయిస్టులు హతమయ్యారు. ఈ ఎన్కౌంటర్లో మావోయిస్టు పార్టీ కీలక నేత బద్రు అలియాస్ పాపన్న మరణించినట్టు పోలీసులు ప్రకటించారు. ములుగు జిల్లా అటవీ ప్రాంతంలో తుపాకులు గర్జించాయి. ఏటూరు నాగారం మండలం చల్పాక వద్ద జరిగిన భారీ ఎన్కౌంటర్లో ఏడుగురు మావోయిస్టులు హతమయ్యారు. ఇల్లందు నర్సంపేట ఏరియా కమిటీ దళ సభ్యులు మృతి చెందిన వారిలో ఉన్నారు. ఉదయం ఆరున్నర గంటల సమయంలో ఈ ఘటన చోటు చేసుకుందని ములుగు ఎస్పీ శబరీష్ వెల్లడించారు. ఘటనా స్థలంలో ఏడుగురు మావోయిస్టుల మృతదేహాలను గుర్తించారు. మృతి చెందిన వారిలో ఇల్లందు నర్సంపేట ఏరియా పార్టీ కార్యదర్శి, తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు కుర్సం మంగు అలియాస్ పాపన్న ఉన్నట్టు ఆయన ప్రకటించారు. అతనిపై ఇరవై లక్షల రివార్డు కూడా ఉన్నట్టు ఎస్పీ తెలిపారు. అతనితో పాటు ముస్సాకి జమున, ముస్సాకి దేవల్, ఈగోలపు మల్లయ్య ఉన్నట్టు వివరించారు. మిగతా వారిని గుర్తించాల్సి ఉంది. ఘటనా స్థలంలో రెండు ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్తో పాటు మరికొన్ని ఆయుధాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
సో ఇలాంటి సిరీస్ ఆఫ్ అఫెన్స్ని మనము అరికట్టడానికి Mulugu police was conducting patrolling area in Eturunagaram Chelpaka area and all. And six ఫిఫ్టీన్కి ఒక ten to twelve members olive green యూనిఫామ్లో కనిపించారు. అలాగే immediately they started firing towards our police party. In spite of repeated appeals, మన పోలీస్ కంటిన్యూస్లీ అపీల్ చేసిన సరెండర్ అవ్వండి వెపన్స్ వదిలేసి అని కూడా వాళ్ళు వినకుండా కంటిన్యూస్లీ ఫైర్ చేస్తూనే ఉన్నారు. So self defence self defence కోసం మన పార్టీ కూడా ఫైర్ ఓపెన్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక half an hour six twenty నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫైరింగ్ జరిగింది. తర్వాత సెర్చ్ చేసిన తర్వాత ఒక సెవెన్ మెంబర్స్ చనిపోవడం తెలిసింది. ఇంకా కొంతమంది పారిపోయారు పారిపోయారు.
తప్పించుకున్న వారు సహా మిగతా మావోయిస్టులు లొంగిపోయి జనజీవన స్రవంతిలోకి రావాలని ఎస్పీ పిలుపునిచ్చారు.
So we appeal for all these C P M Maoist cadres ఎవరు ఎస్కేప్ అయ్యారో and whoever is there entire cadre అందరికీ అపీల్ చేస్తున్నాము, ప్లీజ్ సరెండర్. మీకు గవర్నమెంట్ తరపు నుంచి రీహాబిలిటేటివ్ మెజర్స్ అన్నీ కూడా it will be provided. Surrender అయ్యి మెయిన్ స్ట్రీమ్ లైఫ్లో ప్రశాంతంగా జీవించండి అని I'm appealing for all the Maoist cadre.
మావోయిస్టుల ఎన్కౌంటర్ నేపథ్యంలో ఏటూరు నాగారం ఏజెన్సీలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ ఎదురుకాల్పులో తప్పించుకున్న వారి కోసం ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దు ప్రాంతంతో పాటు తాడ్వాయి, గోవిందరావుపేట, ఏటూరు నాగారం, వెంకటాపురం, వాజేడు మండలాల్లో గాలింపు చర్యలు ఉధృతం చేశారు. ప్రధాన రహదారుల మీదుగా వచ్చిపోయే వాహనాలను నిలిపి సోదాలు నిర్వహిస్తున్నారు. అనుమానితులను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. మావోయిస్టుల నుంచి ప్రతీకార చర్యలు ఎదురయ్యే అవకాశం ఉన్నందున అన్ని పోలీస్ స్టేషన్లను అప్రమత్తం చేశారు. ఈ ఘటన నేపథ్యంలో ఏజెన్సీలో ఏం జరుగుతుందో అని ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారు.